మహిళా అభివృద్ధి కూటమి ప్రభుత్వం లక్ష్యమని, శిక్షణ పొందిన మహిళలకు రుణాలు మంజూరు చేయిస్తామని బీజేపీ వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎస్ఎస్ఆర్ నాయుడు తెలిపారు. తిరుపతి జిల్లా సైదాపురంలోని పార్టీ కార్యాలయంలో స్వర్ణ భారత్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ కేంద్రం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్ఎస్ఆర్ నాయుడు చేతుల మీదుగా మహిళలకు బ్యాగ్లు, ఇతర వస్తువులు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కుట్టు మిషన్లో శిక్షణ పొందిన మహిళలకు సర్టిఫికేట్లు మంజూరు చేయడం జరుగుతుందన్నారు. అలాగే ముద్రా రుణాలు ఇప్పించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. మహిళలు ఆర్థికాభివృద్ధి సాధించడమే తమ ఉద్దేశమని ఆయన వివరించారు. ఇంకా మరికొందరు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షురాలు సరస్వతి, నాయకులు స్వర్ణ గౌరి తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్. మీరైనా అడగండి. ఈ బర్రెలు కావచ్చు, లేదంటే అవి కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది, అయినా చేసుకోవచ్చు. తర్వాత ఇందాక నేను చెప్పినట్టు NLM national live stock కింద 20% సబ్సిడీ తెలుసా? నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ దొరుకుతాయి. మీ సెల్ ఫోన్లు ఉన్నాయా? ఒకసారి సెల్ ఫోన్లు తీయండి అందరూ. PMEGP ఉందా తెలుస్తాయి. కానీ మీ సెల్ ఫోన్లో కానీ మీరు కానీ మీకు నాలెడ్జ్ ఉండి చూసుకుంటే అన్ని సెల్ ఫోన్లో దొరుకుతాయి. ప్రధాన చేసుకోవచ్చు. తర్వాత పొక్లైన్, మీరు వర్కర్ దగ్గర పనిచేస్తానికి పొక్లైన్, జేసీబీ, టిప్పర్, ట్రాక్టర్ ఓపెన్ అయింది. మీరు ఓపెన్ అయిన వాళ్ళు ఉన్నారా? ఓపెన్ అయినమ్మా? నాకు కాదు మీకు ఏంటంటే చేస్తారు ఫంక్షన్లు కానీ గ్లాసులో తయారు చేసేదానికి దాని కూడా సబ్సిడీ వస్తుంది, అది తీసుకోవచ్చు.
గ్లాసులు, ప్లేట్లు.
ఇలాంటి 4 చక్రాల వెహికల్, ఏమైనా ట్రాన్స్పోర్ట్, మీ ఎవరన్నా పిల్లలు హస్బెండ్స్ వాళ్ళు ఉంటారు కదా, PMEGP కింద
నువ్వు నాతో ఏమన్నావో.
గ్లాస్ వేసే వాటర్ బాటిల్.
ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం సైదాపురం భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో గత 2 వారాల నుంచి 18/8/2025 నుంచి రేపటి వరకు జూడో ప్రోడక్ట్ మీద ఒక 35 మంది మహిళలకు స్వర్ణభారత్ ట్రస్ట్ తరపున ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్వర్ణభారత్ ట్రస్ట్ తరపున ఈ మధ్యకాలంలో దాదాపు 8 సెంటర్లో కూడా జూడో ప్రోడక్ట్, అదేవిధంగా క్యాండిల్ తయారీ, అదేవిధంగా టైలరింగ్ మీద కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అందులో ట్రైనింగ్ తీసుకున్న అందరూ కూడా వాళ్ళకి సర్టిఫికేట్ కూడా ఇస్తున్నారు. Rural development government of India, అదేవిధంగా స్వర్ణభారత్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో సర్టిఫికేట్ కూడా మంజూరు చేస్తారు. మరి ట్రైనింగ్ తీసుకొని ఆ సర్టిఫికేట్ ఉంటే బ్యాంకర్స్ కూడా సపోర్ట్ చేసి PMEGP కావచ్చు, ముద్రా బ్యాంక్ లోన్ కావచ్చు, వాటి మీద లోన్స్ కానీ ఇస్తే వాళ్ళు ఆ ట్రైనింగ్ పొందినటువంటి ఏదైతే సబ్జెక్ట్ ఉందో వాటి మీద తయారీ చేసేటువంటి ప్రోడక్ట్ మీద వాళ్ళు మార్కెటింగ్ చేసేటువంటి అవకాశం ఉంది. ఈ మహిళలందరూ ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. స్వర్ణభారత్ ట్రస్ట్ ప్రారంభించి 2001 నుంచి కూడా అనేక కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు. మన భారత ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి సహకారాలతో స్వర్ణభారత్ ట్రస్ట్ మేనేజింగ్ డైరెక్టర్ దీపా వెంకట్ గారు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతున్నారు. ఈ ప్రాంతం మన నెల్లూరు జిల్లాలోనూ కాకుండా అనేక జిల్లాల్లో కూడా చాలామంది వచ్చి అక్కడ ట్రైనింగ్ తీసుకొని అందరూ కూడా ఉపాధి పొందేటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నారు. మనకి యువకులకి అనేక రకాల ట్రైనింగ్స్, వాళ్ళకి సెల్ ఫోన్స్ కావచ్చు, లేదా ఫ్యాన్లు కావచ్చు, రిఫ్రిజిరేటర్ కావచ్చు, లేకపోతే ఏసీలు కావచ్చు, అదేవిధంగా సెంటుకి సంబంధించినట్టు కావచ్చు, మహిళలకి బ్యూటీషియన్ సంబంధించినట్టు కావచ్చు, టైలరింగ్ కావచ్చు, అదేవిధంగా కంప్యూటర్ శిక్షణా తరగతులు కావచ్చు, ఎవరికైతే ఏవైతే అవసరమో అన్నీ కూడా ట్రైనింగ్ ఇచ్చి నైపుణ్యాన్ని పెంచి వాళ్ళకి స్వయం ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా స్వర్ణభారత్ ట్రస్ట్ ఉపయోగపడుతుంది. ఈ సందర్భంగా వెంకయ్యనాయుడు గారికి, వారి కుమార్తె దీప వెంకట గారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు వెంకటగిరి నియోజకవర్గ ప్రజానీకం తరఫున తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ స్వర్ణభారత్ ట్రస్ట్ కార్యక్రమాన్ని కూడా ఎక్కువగా మేము ఉపయోగించుకుంటాం. వెంకటగిరి నియోజకవర్గంలో గత 13 సంవత్సరాల నుంచి కూడా అనేక కార్యక్రమాలు శ్రీకారం చుట్టాం. అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. మన వెంకటగిరి నియోజకవర్గంలో అన్ని మండల కలువాయి, రాపూరు, సైదాపురం, బాలాయపల్లి, డెక్కలి, వెంకటగిరి రూరల్ కలిపి దాదాపు 13,770 మందికి కంటి ఆపరేషన్ కూడా ఎల్వి ప్రసాద్ కంటి హాస్పిటల్ ద్వారా, స్వర్ణభారత్ ట్రస్ట్ ద్వారా కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అందులో బ్రహ్మాండంగా చూపు తెప్పించారు. ఈ సందర్భంగా వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అనేక కార్యక్రమాలు మనం ఉపయోగించుకొని ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలనేటువంటి ఉద్దేశంతో ముఖ్యంగా సైదాపురం మండలంలో సూరపాక సరస్వతమ్మ గత 10 సంవత్సరాల నుంచి మహిళలందరూ కూడా గ్యాదర్ చేసి అనేక ట్రైనింగ్ సెంటర్లు ఇప్పించి వాళ్ళందరికీ ఉపయోగపడేటువంటి పనులు చేస్తుంది. ఈ సందర్భంగా ఆమె కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా మహిళలందరూ కూడా ఏదైనా ట్రైనింగ్ తీసుకొని వాళ్ళు స్వయంగా ఉపాధి పొంది ఒక సంవత్సరం నెలకి కనీసం 15,000 20,000 రూపాయలు సంపాదించుకునేటువంటి అవకాశాన్ని కల్పించుకోవాలని చెప్పి ప్రత్యేకంగా అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని కూడా ఉపయోగించుకొని ఈరోజు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ MSME ద్వారా దాదాపు లక్షల కోట్లు బడ్జెట్లో కేటాయించి మహిళలు కావచ్చు అందరూ కూడా ఉచితంగా మనకి ఈ ఏదైతే సబ్సిడీల ద్వారా PMEGP, NLM, Mudra bank ఇటువంటి లోన్స్ ద్వారా అందరూ కూడా నైపుణ్యపరిచి వాళ్ళని స్వయం ఉపాధి పొందేటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నారు. అవకాశాన్ని అందరూ ఉపయోగించుకున్నట్టయితే మనం మన ప్రాంతం కూడా అనేక విధాలుగా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని మరొకసారి కోరుతూ ఈ ట్రైనింగ్ పొందిన మహిళలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.